ప్రతిపక్ష హోదా కూడా లేని ysjagan ప్రసంగాలతో వైసీపీ కార్యకర్తలను రెచ్చగొడుతున్నారని సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణశ్రీ విమర్శించారు. వైసీపీ సోషల్ మీడియాలో మహిళలను కించపరిచేలా పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని హోంశాఖ హెచ్చరించిందన్నారు. ఈ నెల పదిన అనంతపురం జిల్లాలో సీఎం chandrababu పర్యటనకు భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఏడాదిలోనే నెరవేర్చిందంటున్న సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణశ్రీతో మా అనంతపురం ప్రతినిధి face to face.
Super six super hit అంటూ అనంతపురంలో భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చేసింది. అయితే ప్రస్తుతం భూమి పూజ కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేశారు. మనతో సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణశ్రీ ఉన్నారు. మేడం చెప్పండి, సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభను ఇంత పెద్ద మొత్త ఎత్తుగా ఇక్కడ జరపడానికి ముఖ్య కారణాలు ఏంటి?
ముఖ్యంగా chandrababu నాయుడు గారి నాయకత్వంలో అనంతపురం జిల్లా ఎప్పుడూ కూడా సస్యశ్యామలంగా అభివృద్ధి పదంగా ముందుకు వెళ్ళే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. ఈ సూపర్ హిట్ ఎంత సక్సెస్ అయిందో ఈరోజు పదిహేను నెలల్లోనే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి పరిపాలన ఒక మంచి ప్రభుత్వం అని ప్రజలందరూ కూడా ఈరోజు అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా మహిళలు, యువత అందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. అనంతపురం జిల్లా ఎప్పుడూ కూడా తెలుగుదేశం కంచుకోట. ఈరోజు మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో నూటికి నూరు శాతము ఈరోజు మనము కైవసం చేసుకోగలిగామంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అంత ఇచ్చినటువంటి ఆశీర్వాదం. సో ఖచ్చితంగా వాళ్ళకి ఈ సంతోషం వాళ్ళతో పంచుకోవాలని ఈ సెలబ్రేషన్స్ని మనము రాష్ట్ర స్థాయి ప్రోగ్రామ్ని అనంతపురం జిల్లాలో జరుపుకోవడము మాకు చాలా చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ సూపర్ సిక్స్ అనే పథకాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ పదిహేను నెలల్లోనే సంపూర్ణంగా ఆరు పథకాలు కూడా మనము ఈరోజు ప్రజల్లోకి అందించే పరిస్థితి ఉంది. ఐదు పథకాలు మొత్తానికే మనం చేసాము. ఇంకొకటి పీ ఫోర్ పథకము ఏదైతే ఉందో దాన్ని కూడా మనము మార్గదర్శి పథకం కింద బంగారు కుటుంబాలకు మనం ఏదైతే తీసుకుంటున్నామో దాన్ని కూడా మనము ఈరోజు ఆడబిడ్డ నిధి కింద దాన్ని కూడా అనుసంధానం చేసి ఈరోజు ఆ పథకాన్ని కూడా మొదలు పెట్టడం జరిగింది. సో ఇంకా ప్రణాళికలు చేస్తూ ఉన్నాము. ఇంకా దాన్ని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కూడా మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. కావున పదిహేను నెలల్లో నుంచి కూడా ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు సంపూర్ణంగా సంతోషంగా ఉన్నారు. ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా ఏ ప్రభుత్వము కూడా ఇంత త్వరగా అన్ని పథకాలని ప్రజలకి అందించే విధంగా, అంటే గతంలో కంటే ఎక్కువ శాతంగా ఈరోజు ప్రజలు ఆ పథకాల అర్హత ఉన్న పథకాలన్నింటినీ కూడా అందించుకుంటున్నారు. ఒక మంచి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలకి ఖచ్చితంగా సెలబ్రేషన్ ఉండాలనే ఆలోచనతో ఈరోజు మనం భూమి పూజ కూడా చేసుకోవడం జరిగింది. రానున్న పదో తేదీ మనకి ఈ పెద్ద ఎత్తున జరిగే ఈ కార్యక్రమానికి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, ప్రతి ప్రజలు, రైతులు, మహిళలు అందరూ కూడా వచ్చి ఆశీర్వదించవలసిందిగా కూడా కోరుతున్నామండి.
అంటే ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి chandrababu తో మొదలుకొని అన్ని పార్టీలు, అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్న janasena కావచ్చు, బీజేపీ, అందరు అగ్రనేతలు కూడా ఇక్కడికి వస్తున్నారు.
అందరూ వస్తున్నారండి. ఎందుకంటే ఇంత ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి కార్యక్రమము అండ్ ఒక సమిష్టంతో, అంటే నరేంద్ర మోడీ గారి ఆశ ఆశీర్వాదంతో, ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి పరిపాలనలో, pawankalyan గారి బలంతో ఈరోజు ఎంత మంచి పథకాలన్నీ, ఆరు పథకాలని కూడా మనం సూపర్ సిక్స్ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళాం. ఇంత ఉమ్మడి కుటుంబంగా మనము రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇంత ప్రణాళికలు వేసుకొని ఇంత పెద్ద ఎత్తున, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఎంత ఆర్థిక విధ్వంసం జరిగిందో మనందరికీ తెలుసు. దాన్ని పూడ్చుకుంటూ మళ్ళీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీని సైడ్ బైగా మనం చేసుకుంటూ వెళ్తున్నామంటే ఖచ్చితంగా పైనున్నటువంటి నాయకత్వం బలం వల్లనే ఈరోజు ప్రజలందరూ కూడా సంతోషంగా, సురక్షితంగా ఈరోజు అన్ని పథకాలు అందించే విధంగా కూడా మనం పరిపాలిస్తున్నాము. కావున ప్రతి ఒక్కరు కూడా వస్తున్నారు. వచ్చి వచ్చి ఇక్కడ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వాళ్ళు కూడా కలవడం జరుగుతుంది. ప్రజలు కూడా చాలా చాలా ఆశీర్వదించే పరిస్థితిని మనం చూస్తున్నాం.
ఫైనల్గా ఒకటి చెప్పండి, ప్రతిపక్ష నేత అంటే కూడా రాష్ట్రంలో ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపడం ప్రధాన ఎజెండాగా తీసుకోవాలి. కానీ ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కార్యకర్తలతో కావచ్చు, వాళ్ళ నాయకులతో కూడా మరో నాలుగేళ్ళలో మన ప్రభుత్వం వస్తుంది, అందరి పేర్లు రాసుకుంటాం, జగన్ టూ పాయింట్ ఓ చూపిస్తామని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని అనుకుంటున్నాను.
చెప్పాను కదండి, గత ఐదు సంవత్సరాలు ఆయన ఎజెండా అదే నడిచింది, ఇప్పుడు కూడా అదే ప్యాటర్న్లో నడుస్తూ ఉన్నారు. ఈ టూ పాయింట్ ఏంటండి, ప్రజలే చూపించారు ఆయనకి ఆయన స్థానం ఎక్కడ ఉందో. ఆ లెవెన్ సీట్లు కూడా వస్తాయో రావో కూడా ఆయన చూసుకోవాలి. ఖచ్చితంగా ఏదైనా సమస్యలు ఉంటే గతంలో మీరు చేయలేని పరిస్థితులు ఉన్నాయి, ఈరోజు మేము చేస్తూ ఉన్నాము, దాని మీద సలహాలు సూచనలు ఇవ్వండి. మాలాంటి యువ ప్రతినిధులు కూడా ఈరోజు గ్రామ స్థాయిలో కూడా తిరిగి పనిచేస్తూ ఉన్నాము. పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో ప్రజలు చూస్తూ ఉన్నారు. ప్రజలు ఏమంత అమాయకులు కాదండి. చూ వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసము కూలీ నాలి చేసి దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసి ఈరోజు వ్యవస్థలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా ప్రజలు అందరూ కూడా ఐకమత్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. మేము చేస్తున్నటువంటి మంచి పనులకు వాడు కూడా తోడుగా ఉండడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఈ ysrcp చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మేము ఎప్పుడు కూడా పట్టించుకోవట్లేదనండి. ప్రజలు కూడా అసలు పట్టించుకునే పరిస్థితిలో కూడా లేరు. Thank you.
ఆ, ఇది ఏ, సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి చెప్తున్నాడు. రాష్ట్రంలోని ప్రజలంతా కూడా ప్రభుత్వం పైన ప్రభుత్వం ఎలాంటి పాలన అందిస్తుందో చూస్తున్నామని, గత ఐదేళ్లలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన కూడా బేరీజు వేసుకొని ఈరోజు తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే కూటమి ప్రభుత్వం అలాగే విజనరీ లీడర్ chandrababu నాయుడు అధికారంలో ఉంటేనే అది సాధ్యమవుతుందని నమ్మే ఈరోజు కూటమి ప్రభుత్వానికి దాదాపు వంద శాతం సీట్లను రాష్ట్రంలో ఆ, గెలిపించినారని చెప్పేసి చెప్తున్నారు. మరోవైపు వైసీపీ సోషల్ మీడియాలో మహిళలపైన అలాగే కొంతమంది నేతలపైన చేస్తున్న వ్యాఖ్యలపైన సింగనమల ఎమ్మెల్యే శ్రావణి తీవ్రంగా విమర్శించారు. అయితే మహిళల పట్ల ఇంత నీచంగా వ్యవహరిస్తుండడం, సోషల్ మీడియాని ఈ విధంగా వాడుకోవాలని చెప్పేసి గత ఐదేళ్ళలో జగన్ ఏం చేశాడో ఈ ప్రభుత్వంలో కూడా జగన్ అదే విధంగా సోషల్ మీడియాను వాడుకొని ఆ మహిళల్ని కించపరిచే విధంగా, పార్టీని దెబ్బతీసే విధంగా మైండ్ సెట్తో ముందుకెళ్తున్నాడని చెప్పేసి పేర్కొన్నారు. అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు ఆ, భారీగా జనం వస్తున్నారు. అలాగే మూడు పార్టీల అధినేతలతో పాటు ప్రముఖులంతా కూడా ఇక్కడికి వస్తున్నట్లు పేర్కొన్నారు. ఏదైతే సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా అమలు చేశాం కాబట్టి, ఏడాది కాలంలోనే ఇంత సక్సెస్ఫుల్గా చేశాం కాబట్టి అనంతపురంలో రాష్ట్ర స్థాయి సభ నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పేసి సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణశ్రీ పేర్కొన్నారు. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, మెగా నైన్ న్యూస్, అనంతపురం.